cm revanth reddy Delhi పర్యటనలో ఉన్నారు. మధ్యాహ్నం 3:30 కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో ఆయన భేటీ కాబోతున్నారు. ప్రధానంగా కృష్ణా నీటి కేటాయింపులు, పలు ప్రాజెక్టులపై చర్చించనున్నారు. అలాగే కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ ను కూడా కలిసే ఛాన్స్ కనిపిస్తోంది. cm revanth reddy వెంట మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఉన్నారు. రైట్, సీఎం షెడ్యూల్ సంబంధించి ఢిల్లీలో చేసే కార్యక్రమాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రామకృష్ణ ద్వారా తెలుసుకుందాం. రైట్ రామకృష్ణ, గతంలో ప్రధాని నరేంద్ర మోదీతో కలిశారు, అప్పుడు IT minister Sridhar బాబుతో కలిసి వెళ్లారు. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మినిస్టర్ తో పాటు వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. ఎవరెవరితో మీట్ అయ్యే అవకాశం ఉంది, డీటెయిల్స్ ఏంటి?
అయితే తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఈ రోజు ఢిల్లీ రాబోతున్నారు. మధ్యాహ్నం ఢిల్లీ చేరుకున్నారు ఆల్రెడీ. మధ్యాహ్నం 3 గంటలకు ఆయన కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ ని కలవబోతున్నారు, జలశక్తి మంత్రి. ఆయన్ని కలిసిన తర్వాత ఆయనతో రాష్ట్రానికి సంబంధించిన పలు జల వివాద అంశాలపై చర్చిస్తారు. పలు ప్రాజెక్టులకు పెండింగ్ నిధులు అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. దాంతో పాటు ఇక కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ ను కూడా కలుస్తారని సమాచారం అందుతుంది. మరి తెలంగాణకు రావాల్సిన నిధులు అలాగే కేటాయింపులపై డిస్కస్ చేస్తారని సమాచారం అందుతుంది. తెలంగాణ విషయంలో ప్రధానమంత్రి కూడా సానుకూలంగా ఉన్నారు, డెవలప్ చేయడానికి ముందుకు వస్తున్నారని రేవంత్ ఇప్పటికే చెప్పడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఇక తెలంగాణ ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన ఎంతవరకు సక్సెస్ అవుతుంది, ఎంతవరకు కేంద్రం సహకరిస్తుంది అనేది కూడా చూడాలి. మరి revanth reddy అయితే మాత్రం అలుపెరగని విక్రమార్కుడిలాగా కేంద్రంతో చర్చలు జరుపుతున్నారు. కేంద్రం వచ్చిన ప్రతిసారి కేంద్ర మంత్రిని కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులపై చర్చిస్తున్నారు. మరి ఈ ఇన్ని రోజుల నుంచి చేసినటువంటి ఈ కార్యక్రమం నేపథ్యంలో ఆయన టూర్స్ ఫలితాలు ఇచ్చే అవకాశాలే కనిపిస్తుంది. ఎందుకంటే కొద్ది రోజుల క్రితం ఆయన ప్రధానమంత్రిని కలిసినప్పుడు ప్రధానమంత్రి చాలా సానుకూలంగా స్పందించి కూడా ఇంతవరకు తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు కూడా ఎన్నిసార్లు కలవలేదు, నువ్వు కలిశావు, నేను తెలంగాణ విషయంలో చాలా సానుకూలంగా ఉన్నానని చెప్పేసి కూడా ఆయన ఒక మాట అన్నట్టు సమాచారం అందుతుంది. మరి ఇప్పటిదాకా తెలంగాణ ముఖ్యమంత్రులు కూడా ఎవరు ఇంత ఫ్రీక్వెంట్ గా కేంద్రానికి వచ్చి కేంద్ర మంత్రుల్ని కలవడము, కేంద్రంతో డిస్కస్ చేయడము, పెండింగ్ నిధులపై మాట్లాడడం ఇలాంటివన్నీ జరగలేదు గతంలో. కాబట్టి ఇప్పుడు revanth reddy చాలా ఎక్కువ సార్లు ఢిల్లీకి రావడం, కేంద్రంతో చర్చలు జరపడం, అంటే ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా అక్కడ బీజేపీ ఉన్నప్పటికీ కూడా revanth reddy తన వంతు ప్రయత్నం అయితే గట్టిగా చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా కేంద్రం నుంచి నిధులు రాబట్టాలా, హైదరాబాద్ ని డెవలప్ చేయాలని. మరి హైదరాబాద్ డెవలప్ విషయంలో ప్రధానమంత్రి కూడా చాలా సానుభూతితో ఉన్నారని చెప్పేసి కూడా revanth reddy చెప్పడం చూసినట్టుగైతే మాత్రం కేంద్రం కంపల్సరీగా హైదరాబాద్ కి తెలంగాణ రాష్ట్రానికి నిధుల విషయంలో సహకరిస్తుందని తెలుస్తుంది. మరి అందుకే revanth reddy కూడా ఫ్రీక్వెంట్ గా ఢిల్లీ వచ్చి కేంద్ర మంత్రులందరినీ కలుస్తున్నారు.